ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో మందస్మిత శతకంలో 64వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. నమ్రస్య ప్రణయ ప్రరోహ కలహచ్ఛేదాయ పాదాబ్జయో మందం చంద్రకిశోరశేఖర మణేః కామాక్షి రాగేణ తే బంధూక ప్రసవశ్రియం జితవతో బంహీయసీం తాదృశీం బింబోష్టస్య రుచిం నిరస్య హసితో జ్యోత్స్నా వయస్యాయతే. ఓ కామాక్షి, నీతో ప్రణయకలహం వచ్చినప్పుడు పరమేశ్వరుడు నీ పాదాల మీదకి మెల్లగా వంగాడు. అప్పుడు ఆ పాదాల మీద ఉన్న ఎరుపు శివుడి శిరోభూషణంగా ఉన్న బాలచంద్రుడి తెల్లదనంతో కలిసి మరింత ఎర్రబడి బందూక అనగా మంకెన పుష్పాల కాంతినే జయించింది. అదే సమయంలో దొండపండు లాంటి నీ ఎర్రని పెదవి కాంతిని తిరస్కరించిన నీ చిరునవ్వు వెన్నెల శివుడికి స్నేహితురాలైంది. ఓం శ్రీమాత్రే నమః.